చీఫ్, అర్జున్ ట్రెజరీలోంచి డ్రగ్ ను బయటికి తీశాడు. లారీలో మనం చెప్పిన లొకేషన్ కి వస్తోంది.
ఏ రాజారాం, అర్జున్ సరుకుతో తప్పించుకున్నాడు, వాడు వదిలిపెట్టుకో.
పో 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 పో, అర్జున్ వెళ్ళిపోతాడు, వాడిని గుర్తు లేపాయి. వాడిని పట్టుకోండి, పట్టుకోండి, ఆపండి. అర్జున్ తప్పించుకొని గాంధీ రోడ్లోకి వెళ్తున్నాడు, వాడిని పట్టుకోండి. సిగ్నల్ పడింది, పోనీ పోనీ పోనీ. గాంధీ రోడ్ ఆపోజిట్కి వెళ్ళి వాడిని పట్టుకో.
బండిది.
బుజ్జి, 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 బుజ్జి,
ఇక్కడే ఉన్నాడు.
బుజ్జి, ఎందుకురా ఇంత పనిచేశావు? నిన్ను ప్రేమగా పెంచలేదా? బాగా చదివించలేదా? నీకేం తక్కువ చేశాన్రా?
నేను చెప్పలే, మమ్మల్ని కన్నవాళ్ళుగా మా కోసం ఏం చేశారు మీరు? మీ సంతోషం కోసం మేం చదవాలి, మీ సంతోషం కోసం మేము ఉద్యోగం చేయాలి.
మీ మంచి కోసమే కదా బాగా చదువుకోండి, ఉద్యోగానికి వెళ్ళండి, తాక్కండి అని చెప్తున్నాం.
అది మా మంచి కోసం కాదు, మీ సంతోషం కోసం, మీ భద్రత కోసం.
కన్నవాళ్ళని ఇంకేం చేయమంటారు చెప్పండి, చేస్తాం.
నీ కొడుకు కోసం చచ్చిపోతావా? ప్రాణాలిస్తావా? చెప్పు, చచ్చిపోతావా?
సరే, చచ్చిపోతాను.
అమ్మా వద్దు, చెప్పేది విను.
వద్దత్తయ్య, నా మాట వినండి, తొందరపడకండి.
అమ్మా వద్దమ్మా.
జోక్ చేస్తున్నా అనుకుంటున్నావు కదా? నేను పది లెక్క పెడతాను, ఆలోగా డిసైడ్ చేసుకో. రెడీ? One, two.
వద్దు, లెక్క పెట్టొద్దు. నేను చస్తేనే నా బిడ్డ నా ప్రేమను అర్థం చేసుకుంటాడంటే వాడి చేతుల్లో ఇప్పుడే చావడానికి సిద్ధంగా ఉన్నాను.
అయితే రాబుజీ, మీ అమ్మ నీ చేతులతోనే చంపేయి. యాక్ట్ చేస్తుంది, యాక్ట్ చేస్తుంది. ఇదిగో బుల్లెట్ లేవు, ఊరికే షూట్ చేయి. భయపడిపోయి వద్దంటుంది.
వెనక వైపు బ్లాక్ చేయండి, ఎదురుగా నేను వస్తున్నాను. దిగి పారిపోండి. రండి రండి రండి, డౌన్ డౌన్.
రండి అర్జున్, నిన్ను వదిలిపెట్టండి రా, వస్తున్నాం రా.
బుజ్జి, అర్జున్ ఓ తండ్రి స్థానంలో ఉండి పెళ్లి కూడా మానేసి నిన్ను కష్టపడి పెంచి చదివించాడు. వాణ్ణి మాత్రం అపార్థం చేసుకోకురా. కాల్చు.
బుజ్జి వద్దు, బుజ్జి బుజ్జి వద్దు, బుజ్జి బుజ్జి వద్దు, వద్దు బుజ్జి, బుజ్జి వద్దు.
వద్దురా, వద్దు బాబు, అంత పని చెప్పేది విను. రే బుజ్జి వద్దు, రే అమ్మనేం చేయకు అమ్మా.
ఏంటి బ్రో, బుల్లెట్ లేదన్నా?
Sara Sara Sara
Bujji,
అమ్మా,
Sara Sara, don't leave me Sara, get up Sara Sara.
Bujji.
అభిమానం ప్రేమ అబద్ధమన్నారు, అల్లాడుతున్నారు.
గుణ, వాడు బ్రిడ్జ్ ఎక్కాడు. పోనీ పోనీ పోనీ, మీదకి ఎక్కించేయి.
సార్ బాంబులు వేస్తున్నారు సార్.
బాంబు డమ్మి, వాడు డమ్మి, గుద్ది లేపైరా. అలాగా అని గుద్దిపద్దు బా.
వాడు తప్పించుకున్నాడు.
వాడు మన రమ్మన్న చోటికి వస్తాడు. సూర్యుని రెడీగా ఉండమను.
మావయ్య, అర్జున్ తప్పించుకుని డ్రగ్ తో చాంబర్ వైపు వస్తున్నాడు.
నేను చూసుకుంటానులే.
అర్జున్, డ్రగ్స్ లోడ్ చేశాను, let's go. ఇంకా ఫిఫ్టీన్ మినిట్సే ఉంది, త్వరగా బండెక్కు.
అర్జున్ సరుకుని కారులోకి మార్చుకుని బయలుదేరాడు.
బ్రో వద్దు బ్రో, బ్రో వద్దు బ్రో, వదిలే బ్రో.
నీ కొడుకు అర్జున్ తెగ రెచ్చిపోతున్నాడు, చంపి పడుతూ అందరినీ.
అమ్మా!
అయ్యో అయ్యో బుజ్జి.
అమిత్, లాగరా.